నమః. ఆ లక్ష్మీదేవిని దండం పెట్టుకోండి. మీకు ప్రసాదం ఇస్తున్నారు. ప్రసాద వితరణ కార్యక్రమం అనంతరం లక్కీ డ్రా తీసుకుంటాం. చక్కటి కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం. అక్కడ వెలుగుతుంది చూడండి, అలాగే వెలుగుతుంది, ఏమి ఇబ్బంది లేదు. ఈ ఆకు వెలుగుతోందంటానికి ఎందుకు నేను మీకు ఇది ఇచ్చానంటే, ఋషులు అలా చివరి కాలంలో ఆ రోజుల్లో ఈ కరెంటు దీపాలు లేవు, నూనె దీపాలు లేవు, ఇవన్నీ ఒత్తులు లేవు, ఒత్తులు దొరకవు. అడవిలోకి వెళ్తే ఇవి రోడ్డు మీద ఉచితంగా పెరుగుతాయి. ఆ పెరిగిన దాన్ని తీసుకొని ఆ యూకలిప్టస్ చెట్లు ఏవో ఉంటాయి కదా రసాయనిక, ఆ రజని నలుపుకొని దాంతో ఇది నలిపి ఇది వెలిగించుకొని ఇట్లా వెళ్ళిపోతుండేవారు. మా మహర్షాశ్రమ గోసలో పక్షులు ఉన్నాయి. మా వాళ్ళు ఎప్పుడు గొడవ చేస్తుంటారు. దీపం పెడితే అవి వచ్చి ఆ దీపాన్ని ఎత్తుకెళ్తుంటాయండి, భయపడుతుంటాం మేము. వెలుగుతున్న దీపాలు లాక్కొని తీసుకొని వెళ్ళిపోతుంటాయి. వీళ్ళందరూ వెలిగించిన దీపాలు ఒత్తిడి ఎక్కడికి పోయినాయండి అనుకుంటారు. అవి వచ్చి లడకన వేసుకుని వెళ్ళిపోతుంటాయి పక్షులు. ఆ వెలుగుతున్నప్పుడు వాటికి ఒక ఆనందం, అది లడకన ఒత్తిడి పట్టుకొని వెళ్ళిపోతుంది. అలాంటి పత్తర దీపం, ఈ ఆకు దీపంగా వెలుగుతుంది. కనుక మనకి ఇప్పుడు ఈ ఆకును మనం ఊరికే అడవిలో పెరిగే ఆకును మనం పాడు చేయకుండా ఉంటే మనకు నూనె అవసరమా, ఒత్తి అవసరమా, 5 రూపాయలు పెట్టి కొనాలా? ఏం అక్కర్లా. అంతటి విలువైనవన్నీ కూడా మీకు తెలియచేయటానికే మన గణపతి పరివారు ఈ 11 రోజులు మీకు తెలియజేస్తూ విషయాలు కూడా పూర్వీకులు ఇచ్చిన విషయాన్ని కూడా మీ ముందు ఉంచడానికి పెట్టింది కారణం. కనుక మనం ఇవాళ ఈ కార్యక్రమం ఇంతటితో చేస్తూ మనం అందరం ఒకసారి రెండు చేతులు దండం పెట్టుకొని అమ్మవారిని దర్శనం. అవి కుళ్ళినప్పుడు ఆ నదిలోకి వెళ్ళిపోయిన రసాయనిక మార్పులు మారిపోతాయి, చక్కగా ఆరోగ్యంగా ఉంటాయి. అవి ఆ చేపలు అవి తింటాయి, ఆరోగ్యంగా కూడా ఉంటాయి అనే ఉద్దేశంతో పూర్వీకులు మనకి ఇచ్చారు. పొలాల్లో ఉన్నది మనం కొద్దిగా తెలుసుకుందాం, చేతనని మటుకు చేద్దాం. చేస్తానికి మనం కష్టపడదాం, పెద్దలు చెప్పిన దాన్ని చేస్తానికి కష్టపడదాం. చక్కగా మీ అందరికీ ఆ దీపం వెలిగించుకుంటానికి ఆకు ఇచ్చాను. ఈ ఆకు మీకు ఆ చివరి కోన వెలుగుతుంది. చక్కటి జీవనంగా ఒక సంవత్సర కాలం ఉందామనుకుంటే ఈ భాద్రపద మాసంలో మనం ఉండాలి. భద్రత కలిగిన మాసం భాద్రపద మాసం. ఉత్తరాభాద్ర నక్షత్రం శని నక్షత్రం. అందుకనే ఈ